దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. దేవుడు ఇశ్రాయేలులకు ఇచ్చిన పది ఆజ్ఞలలో మొట్టమొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నిర్గమకాండ ఇరవై అధ్యాయం మూడవ వచనంలో రాయబడింది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద ఎవరికైనా కన్న తండ్రి ఒక్కడే ఉంటాడు. ఒకవేళ తండ్రి ఎవరో తెలియకపోయినా ఒకరికంటే ఎక్కువ మంది కన్న తండ్రులు ఉండరు. ఈ భూమి మీద మనకి కన్న తండ్రి ఒక్కడే ఉంటాడన్నది ఎంత నిజమో, మనల్ని సృష్టించిన దేవుడు కూడా ఒక్కడే అనేది అంతే నిజం. దేవుడు ఒక్కడే అన్న విషయాన్ని మరుగున పెట్టడానికి సాతాను అనేక మంది దేవుళ్లను సృష్టించింది. దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో ప్రతి దానికి ఒక రూపము చేసి వాటినే దేవుళ్ళుగా పూజించేలా మనుషులను ప్రేరేపించింది. ఈ లోకాన్ని సైతం ఒక విగ్రహంగా మలిచి ప్రతి ఒక్కరూ దానికి దాసులయ్యేలా చేసింది. సాతాను ఆయన సృష్టించిన లోకరాజ్యాలు వాటి మహిమను యేసుక్రీస్తుకే చూపించి నేత్రాశ విషయంలో శోధించింది. ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవించాలని యేసు వాక్యము ద్వారా చెప్పాడు. సాతాను శోధనలైన శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అను వాటిని యేసు వాక్యం ద్వారానే జయించాడు. ఈ శోధనలన్నీ ప్రతి మనిషికి వస్తాయి. అయితే ఈ లోక మహిమ వాటి భోగాలకు మనుషులు ఆకర్షితులై వాటిని ఎదుర్కొనే శక్తి లేక సాతానుకు లొంగిపోతారు. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనములో, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్న సమయంలో సాతాను అంటుంది, నాకు నమస్కారం చేస్తే ఈ లోక మహిమనిస్తానని యేసును ప్రలోభ పెట్టింది సాతాను. అందుకు యేసు తిరస్కరించి నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవించాలి అని చెప్పాడు. మనకి ఈ లోక సంబంధమైన శోధనలు వచ్చినప్పుడు మనం ఎందుకు యేసులాగా ఎదుర్కోలేకపోతున్నాము? యేసుక్రీస్తు దేవుని కుమారుడు, మనం మనుషులం కాబట్టి ఆయనలా సాతాన్ని ఎదిరించలేకపోతున్నామా? అయితే నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచి వాడును చేయును అని యేసు చెప్పిన దానికి అర్థమేంటి? నా ప్రియ సహోదర సహోదరి, యేసు దేవుని కుమారుడు కాబట్టి వాటిని జయించగలిగాడు. మనం మనుషులం కాబట్టి జయించలేకపోతున్నామని చాలా మంది అనుకుంటారు. ఈ భూమి మీద పుట్టే వాళ్ళంతా దేవుని బిడ్డలు కాబట్టి యేసును శోధించినట్లే ప్రతి ఒక్కరిని సాతాను శోధిస్తుంది. ఒక విషయాన్ని గుర్తించండి, మనం దేవుని బిడ్డలు కాకపోతే మనల్ని సాతాను శోధించవలసిన అవసరం సాతానుకు ఉండదు. మనలో వాక్యం లేదు కాబట్టి యేసుక్రీస్తులాగా మనం సాతానుని ఎదిరించలేకపోతున్నాము.
మనం ఈ లోకమును ప్రేమిస్తూ సాతానుకు మ్రొక్కుతున్నాము కాబట్టి యేసునందు విశ్వాసం ఉంచటం లేదు. దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవించేవారు యేసులాగా సాతాను శోధనలను సమర్థవంతంగా ఎదుర్కొనగలరు. హల్లెలూయా. నా ప్రియ సహోదర సహోదరి, సాతాన్ని ఎదిరించు, వాడిని యొద్ద నుంచి పారిపోవునని లేఖనం స్పష్టంగా చెప్తా ఉంది. యేసు ప్రభు వలె సాతాను శక్తులను ఎదిరిద్దాం. దేవుని సన్నిధిలో బలంగా నిలబడదాం. అధైర్యపడిపోవద్దు. ఏ విషయంలో కూడా బలహీన కావద్దు. ప్రభువా, ఈ లోకములో జీవించినంత కాలము నిన్ను మాత్రమే సేవిస్తూ సాతాను శోధనను ఎదుర్కొనడానికి మాకు శక్తి దయచేయి యేసయ్యా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ బలముగా ప్రభు సన్నిధిలో కొనసాగుదాం. దేవుడు అటువంటి కృప, అటువంటి శక్తి గల జీవితాన్ని ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్.